అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ మనకి ఈ డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. దాంతోపాటు మరో శుభవార్త కూడా ఉంది, అదేంటో ఈ వీడియోలో చెప్తాను. చివరిదాకా చూడండి, జస్ట్ 2 or 3 minutes ఉంటుంది. చిన్న చిన్న వీడియోలే, పెద్ద పెద్ద వీడియోలు ఏం చేయవు. ఓకే చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో రైతు భరోసా అనేది, అది మనకి త్వరలోనే విడుదల చేయబోతున్నారు. రైతులు కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. ఈ యొక్క పొలం పిలుస్తుందిరా అనే ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరిగింది అచ్చెన్నాయుడు గారు. సో అందులో కూడా తెలియజేశారు, ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు CCRC కార్డులకు అప్లై చేసుకోండి, మీకు కూడా మేము డబ్బులు ఇస్తాం, రైతులు వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో అని చెప్పడం అయితే జరిగింది. అయితే చాలామంది అయితే కొత్తగా CCRC కార్డులకు ఎలా అప్లై చేసుకోవాలని అయితే అడుగుతూ ఉన్నారు. ఆధార్ కార్డు సేమ్, మీకు రేషన్ కార్డు, మీరు ఎవరైతే పొలం దేవుడి మాన్యాలు కానీ లేకపోతే ఏదైనా మాన్యం భూములు కానీ మీరు చేస్తున్నట్లయితే ఆ పొలానికి సంబంధించినటువంటి పత్రాలు మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకైతే ఈ CCRC కార్డులు రావడం జరిగింది. అలాగే వ్యవసాయం ఎవరైతే ఇప్పుడు చేస్తూ ఉన్నారో వరదల వల్ల వర్షాల వల్ల ఎటువంటి పంట నష్టం జరిగినా మీరు కంగారు పడాల్సిన పని లేదు, ప్రభుత్వం ఉంది కనుక పంట నష్ట బీమా అనేది మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఒక 2 నెలలు 3 నెలల టైం అయితే పడుతుంది. ఇప్పుడు పంట నష్టం అంచనా వేయాలంటే ఇది తుఫాన్లు వచ్చినప్పుడు మాత్రమే అంచనా వేయడం అయితే జరిగింది. దీంతోపాటు PM Kisan చాలామందికి ఇంకా రాలేదు. కొంతమందికి ఈకేవైసీ కాకపోవడం, కొంతమంది ఆధార్ కార్డు వెరిఫికేషన్ కాకపోవడం, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క PM Kisan ఏదైతే ఉందో దాన్ని కూడా మనకైతే వేయబోతున్నారనమాట. సో అన్నదాత సుఖీభవ పథకం అనేది మీకు పడాలని అంటే ఖచ్చితంగా మీకు Aadhaar card, ration card, at the same time మీకు 1B అడంగలు ఉండి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి అయితే ఉండాలన్నమాట. కంపల్సరీగా అది మాత్రం మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే వెళ్ళి మీరు రైతు భరోసా కేంద్రం, రైతు సేవా కేంద్రంకి వెళ్ళి మీరు అక్కడైతే ఇవ్వచ్చు. మీరు అక్కడ పత్రాలు ఇచ్చినట్లయితే వారు తీసుకుని మీకు అప్లికేషన్ అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ ఆన్లైన్లో వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. అప్పుడు అది సబ్మిట్ అయ్యి మీకు రావడం జరిగింది. సో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు చక్కగా అడగచ్చు, నేను సమాధానం చెప్తాను. డిస్క్రిప్షన్ మామూలుగా మీరు కమెంట్ చేసినట్లయితే నేను దానికి రిప్లై ఇస్తాను. సో మనకి ఈ నెల చివరిలో కల్లా ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురైతే చూస్తున్నారనమాట. సో ఇది వీడియో, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.